ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు రాత్రి సమయంలో నిద్ర సరిగా పట్టడం లేదు, మానసిక అశాంతి ఎక్కువగా ఉంటుంది, అలాగే ఏదో మా మీద నెగిటివ్ ఎనర్జీ పనిచేస్తుంది అనిపిస్తుంది, ఏ పని చేసినా భయం వేస్తుంది, మానసికంగా మేము భయానికి లోనవుతున్నాము, ప్రతి చిన్న విషయానికి కోపం వచ్చేస్తుంది, ఎందువల్ల తెలియడం లేదు, పూజలు చేస్తున్నాము, వ్రతాలు చేస్తున్నాము, నోములు చేస్తున్నాము, యంత్రాలు పెట్టుకున్నాము, అలాగే ఉంగరాలు పెట్టుకున్నాము, అయినప్పటికీ కూడా మాకు ఎందుకో కలిసి రావడం లేదు అని చాలామంది ఏదో కంప్లైంట్గా చెప్పారు. వాస్తవం ఏంటంటే ఇవన్నీ జరగడానికి కారణం మనమే. మనం రాత్రి సమయంలో పడుకునే సమయంలో మన తల దగ్గర కొన్ని వస్తువులు పెట్టుకుని పడుకుంటూ ఉంటాం. అవి మనకి అదృష్టం కంటే దురదృష్టాన్ని ఎక్కువ కలిగిస్తాయి. ఆ వస్తువులు ఏంటి, వాటికి ఉండే శక్తి ఏంటి, ఎలా పనిచేస్తాయి, తల దగ్గర పెట్టుకోకుండా ఉండవలసిన 5 వస్తువులు ఈరోజు మీకు తెలియజేస్తాను. అలాగే మన పెద్దలు ఏం చెప్పారు, వాటి ప్రభావం ఎలా ఉంటుందో మీకు పాయింట్ టు పాయింట్ వివరిస్తాను. వాస్తు ప్రకారం రాత్రి సమయంలో మనకి కొన్ని వస్తువులు దూరంగా ఉంచుకోవాలి, మన పూర్వీకులు చెప్పింది. అధునాతన కాలంలో మన జీవితంలో మొబైలు, అలాగే ల్యాప్టాప్, ఎలక్ట్రానిక్ డివైసు ఇవన్నీ కూడా మనం మన తల దగ్గర పెట్టుకుని పడుకోవడం బాగా అలవాటైపోయింది. అంటే మంచం మీద పెట్టుకుని పడుకుంటున్నాం. వాటిలో ఉండే ఎనర్జీ అంటే హయ్యర్ ఎనర్జీ ఉంటుంది. ఆ ఎనర్జీ వల్ల మన మనసు మీద, మన నిద్ర వ్యవస్థలో ఉన్నప్పుడు పడుకున్నప్పుడు మన మీద దాని ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. దానివల్ల మానసికమైన నిర్ణయాలు అంటే మనశ్శాంతి ఉండదు, నెగిటివ్ ఎనర్జీ పనిచేస్తుంది. ఆ ఎనర్జీ వల్ల మనం ఒక రకంగా చెప్పాలంటే మనం మనసు పనిచేయకుండా పోతుంది. అది ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందో తెలియజేస్తాను. ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉంటాయో చూపిస్తాను, మీకు సైంటిఫిక్గా కూడా చూపిస్తాను. అలాగే కొన్ని వస్తువులు, ఆ వస్తువులు ఏంటి, ఎలా పనిచేస్తాయో మీకు తెలియజేస్తాను, పాయింట్ టు పాయింట్ వివరిస్తాను. మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. మనం రాత్రి పడుకునే ముందు, అంటే రాత్రి పడుకున్న సమయంలో కంపల్సరిగా మంచం మీదకి వెళ్తున్నప్పుడు మనం చేయవలసిన మొదటి పని ఏంటంటే కాళ్ళు, చేతులు, ముఖం శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని, అంటే తడి లేకుండా తుడుచుకొని మంచం మీద పడుకోవడానికి వెళ్ళాలి. అది మొదటి పని. అది ఎవరు చేస్తారో వారికి నకారాత్మక శక్తి అనేది వెంటాడదు. ఇది మొదటి గుర్తుంచుకోండి. అలాగే రెండో పాయింట్, చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మనం పడుకునే సమయంలో అధునాతనమైన యంత్రాలంటే ఒక రకంగా చెప్పాలంటే సెల్ ఫోను, ల్యాప్టాప్ ఇలాంటి వాటిని మంచం మీద కానీ తల పక్కన కానీ పెట్టుకుని పడుకోకూడదు. ఎందుకంటే ఇలా పడుకోవడం వల్ల ఈ వీటిలో ఉన్న రేడియేషన్ ఉంటుంది. చూపిస్తాను మీకు నేను రేడియేషన్ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇది సెల్ ఫోన్ ఇప్పుడు నేను ఆన్ చేశాను. ఇది ఈఎంఎఫ్ మీటర్, అంటే ఎనర్జీని కొలిసే మీటర్. హై ఎనర్జీ ఉందనుకోండి, ఇందులో గ్రీన్ ఉంటుంది, మామూలు గ్రీను, లైట్ గ్రీను, ఎల్లో, అలాగే కాషాయం కలరు, అలాగే పింక్ కలరు. ఇప్పుడు నేను ఆన్ చేస్తున్నాను. ముందు మనకి ఫస్ట్ బటన్ వెలిగింది. ఇప్పుడు సెల్ ఫోన్ మీద పెడుతున్నాను చూడండి, ఎన్ని లైట్లు వెలుగుతున్నాయి? 4 లైట్లు వెలుగుతున్నాయి. అంటే మొబైల్ ఫోన్ ఆన్లో ఉన్నప్పుడు, నెట్వర్క్లో ఉన్నప్పుడు ఇది ఎనర్జీ అనేది 2.5 నుంచి 10 mg వరకు ఉంది. అలాగే నెట్ ఆన్లో ఉంటే మనం ఏదన్నా కాల్ మాట్లాడుతూ ఉన్నప్పుడు ఇది దగ్గర దగ్గరగా 20+ mgలో ఉంటుంది. ఈ ఈఎంఎఫ్ మీటర్ని అంటే మనకి ట్రాన్స్డ్యూసర్సు, ట్రాన్స్మిటర్సు, అలాగే యాంప్లిఫైయర్సు, సెల్ ఫోన్స్, ల్యాప్టాప్స్ వీటన్నిటిలో రన్నింగ్లో ఉన్నప్పుడు, ఇంటర్నెట్ ఆన్లో ఉన్నప్పుడు ఎనర్జీని ఎక్కువ తీసుకుంటాయి. మనం ఈ గ్రీన్ కలర్లో ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఎక్కువ ఫోన్ మాట్లాడినా, ఇంటర్నెట్తో ఉన్న, ఫోన్ లైవ్లో ఆన్లో ఉన్న, మన తల దగ్గర ఉన్నప్పుడు ఈ రేడియేషన్ ఏదైతే ఉంటుందో అది మన మీద ప్రభావం చూపిస్తుంది. దానివల్ల మనకి మన మనస్సు కకావికలం అయిపోతుంది, మానసిక ప్రశాంతత ఉండదు, నిద్ర సరిగ్గా పట్టదు. ఆరోగ్యపరంగా నిద్ర లేకపోవడం వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. మంచం మీద తల దగ్గర కానీ, మన పక్కనే కానీ, ల్యాప్టాప్ కానీ, సెల్ ఫోన్ కానీ, ట్యాబుల్ కానీ ఇలాంటి ఎలక్ట్రానిక్ డివైసులు పొరపాటున పెట్టుకోవద్దు. పెట్టుకోవడం వల్ల జాతకం ఎంత బాగున్నప్పటికీ కూడా ఎలక్ట్రానిక్ డివైసుల వల్ల మన మానసిక అశాంతత వల్ల సరైన నిర్ణయాలు తీసుకోము. దానివల్ల కుటుంబంలో సమస్యలు వస్తాయి. మానసికంగా సమస్య వస్తే సరైన నిర్ణయాలు తీసుకోలేము. నిర్ణయాలు తీసుకోకపోవడం వల్ల ఆర్థిక నష్టాలు వస్తాయి. అన్ని సమస్యలు కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి ఇది మీకు ఈ మీటర్తో ఎందుకు చెక్ చేసి చూపించారంటే ఎనర్జీ ఎలా ఉంటుంది. ఈ మీటర్ మేము వేరే వేరే సోర్స్కి వాడుతూ ఉంటాం. ఎలక్ట్రానిక్ డివైస్లే కాకుండా నెగటివ్ ఫోర్సెస్ ఎక్కడైనా ఉన్నాయా? కొంతమంది మా ఇంట్లో దెయ్యం ఉంది, భూతం ఉంది, ఏదో మమ్మల్ని వెంటాడుతుంది అని చెప్తూ ఉంటారు. అలాంటి నెగటివ్ ఫోర్స్ ఏదైనా ఉన్నప్పుడు వాటి సహజంగా కాస్త ఎనర్జీ ఉంటుంది, అవి చూపిస్తాయి. వాటి కోసం వాడుతూ ఉంటాం. అందుకే జస్ట్ మీకు చూపించడం కోసం ఇది చేసి చూపించాను. అలాగే రెండో వస్తువు చెప్తాను, పర్స్, వాలెట్, బ్యాగ్ అంటే హ్యాండ్ బ్యాగ్స్. ఇవి కూడా తల కింద కానీ, తల పక్కన కానీ, దిండు కింద కానీ పెట్టుకొని పడుకోకూడదు. పెట్టి పడుకోవడం వల్ల కలిగే నష్టం ఏంటంటే అనవసరంగా ఖర్చులు పెరుగుతాయి, అధిక ధనం ఖర్చు అవుతుంది.
పర్సును ఎప్పుడు కూడా అల్మర్లో కానీ ఏదన్నా బీరువాలో కానీ దూరంగా పెట్టుకోండి. మంచం మీద మాత్రం పొరపాటున పెట్టమాకండి, ఇది మీకు నష్టాన్ని కలిగిస్తుంది. అలాగే మనం మెటల్ వస్తువులు అంటే ఇలాంటివి రోల్డ్ గోల్డ్ చైన్స్, అలాగే కొంతమంది ఇలాంటి తాళ్ళు, రకరకాల పదార్థాలు అంటే తాళ్ళు, దారాలు, వస్తువులు ఇలాంటివి కూడా దిండి కింద పెట్టుకుని పడుకుంటూ ఉంటారు కొంతమంది. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే చేసే పనుల్లో ఆటంకాలు వస్తాయి. మీరు ఏ పని చేసినా ముందుకు వెళ్ళదు, ఎప్పుడూ సమస్యలతో ఇబ్బంది పడుతూనే ఉంటారు. తాళ్ళు కానీ మెటల్ వస్తువులు కానీ ఇలాంటి వాటిని పొరపాటున మీరు దిండు కింద కానీ తల పక్కన కానీ పెట్టుకోవద్దు. ఒక చెక్ చేసుకోండి, తాడు ఏదైనా పెట్టుకుని చెక్ చేసుకోండి, మీకు అర్థమవుతుంది. అలాగే నాలుగోది ఏంటంటే తల దగ్గర బెడ్రూమ్లో కొంతమంది ఏంటంటే ఇప్పుడు ఒకటే రూమ్ ఉంటుంది, దాంట్లో మిక్సీలు ఉంటాయి, పక్కనే దంచుకునే పదార్థాలు ఉంటాయి, శనగలు ఉంటాయి. ఇలాంటివి మనం చూపిస్తాం చూడండి. ఇలాంటివి చిన్న చిన్నవి ఫ్యాన్సీగా కూడా ఈ మధ్యకాలంలో ఏంటంటే మార్బుల్ తయారు చేసిన చిన్న చిన్నవి అమ్ముతూ ఉంటారు. టీలోను కాఫీ మామూలుగా కొన్ని పదార్థాలు కలుపుకోవడానికి దంచుకుంటూ ఉంటారు. అలాంటివి ఫ్యాన్సీగా ఉన్నాయని కొంతమంది పింగాణివి, చెక్కవి ఇలాంటివి కూడా మంచం తల మీద అంటే మంచం పక్కన కానీ, అంటే మంచం మీద కాకుండా మంచం పక్కన పెట్టుకున్నా సరే ఇలాంటివి వాటి ప్రభావాన్ని చూపిస్తాయి. విపరీతమైన నకారాత్మక శక్తిని ప్రభావితం చూపిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాటిని కూడా మిక్సీలు, గ్రైండర్లు, చౌపర్లు ఇలాంటివి కూడా మంచాని దగ్గరలో పొరపాటున పెట్టుకోవద్దు, ఇది గుర్తుంచుకోండి. అలాగే ఇంకోటి న్యూస్ పేపర్సు, మ్యాగజైన్స్, బుక్స్. రాత్రిపూట కొంతమంది చదువుతారు. చదివి బుక్స్ని తల కింద, దిండు కింద లేదా తల పక్కన పెట్టుకుని పడుకుంటారు మర్చిపోయి. మీరు నిద్ర వస్తుందన్నప్పుడు తీసి పక్కన పెట్టండి. ఇలా బుక్స్ కానీ, న్యూస్ పేపర్స్ కానీ, మ్యాగజైన్స్ కానీ పొరపాటున కూడా మీరు తల కింద కానీ మంచం మీద పెట్టి పడుకోవద్దు. మీ మనసులో వీటి వల్ల ఏమవుద్దంటే నకారాత్మక శక్తి పెరుగుతుంది. మీ ఆలోచనలు మీ మనసులో పిచ్చి పిచ్చి ఆలోచనలు కలుగుతాయి. మీకు మనసుకు ప్రశాంతత ఉండదు. మానసికంగా ఎప్పుడు ఏదో ఒక ఆలోచనతో ఉంటారు. చెక్ చేసుకోండి. మన పెద్దలు చెప్పినవి ఏంటంటే నిద్రపోతున్న సమయంలో నిద్రపోవడానికి మంచం మీదకి వెళ్ళిన తర్వాత ఇలాంటి వాటిని దూరంగా ఉంచుకోవాలి. మీరు పడుకోవడానికి వెళ్తున్నారు, మంచం మీద ఎక్కుతున్నారు పడుకోవడానికి అన్నప్పుడు కంపల్సరీగా కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోండి, ముఖం కడుక్కోండి, శుభ్రంగా తుడుచుకోండి, మంచం ఎక్కండి, కళ్ళు మూసుకోండి, మనసులో 11 సార్లు ఓం నమః శివాయ అనుకోండి. అది రాత్రంతా మీరు శివజపం చేసిన మీకు పుణ్యం కలుగుతుంది. ఉదయం లెగవంగానే మీరు మంచం దిగకుండానే మనసులో ఓం నమో నారాయణ అని 11 సార్లు అనుకోండి. మీరు అద్భుతమైన రోజు పూజ చేయని ఫలితం కూడా మీకు కలుగుతుంది.
మీ మానసిక చిత్తం అనేది మారుతుంది. మొబైల్ ఫోన్లు, డివైసులు, ఈ 5 వస్తువుల్ని దూరంగా ఉంచండి. చెత్త చెదారాన్ని మంచం మీద పెట్టుకోమాకండి. తాంత్రిక ప్రక్రియల్లో కొన్ని పదార్థాలు చెప్తూ ఉంటాము, ఆ సమయంలో మాత్రమే పెట్టుకోండి, చేసేటప్పుడు మాత్రమే, లేకపోతే పెట్టుకోవద్దు. అంతేకాని ఇప్పుడు ఏదైతే ఈ 5 వస్తువులు ఉన్నాయో ఈ 5 వస్తువుల పాయింట్ ఆఫ్ వ్యూలో కాస్త జాగ్రత్తగా ఉండండి. మీ మనసు మీద ప్రభావం చూపిస్తాయి కాబట్టి మన మనసు అన్నిటికీ మూలం. ఏదైనా నిర్ణయం తీసుకునే దాంతోనే. కొంతమంది అంటూ ఉంటారు, జాతకం చూపించుకున్నామండి, యంత్రాలు పెట్టుకున్నామండి, అయినా ఇలాగే ఉందండి, మా పరిస్థితి ఏంటోనండి, బాగోలేదండి, అన్నీ చేస్తున్నామని కలిసి రావడం లేదండి, ఏ ఉపాయం పనిచేయట్లేదండి. ఇలాంటి వాటిని పక్కన పెట్టుకుని పడుకోవడం మానేయండి. ఖచ్చితంగా మీరు ఏది చేసినా కలిసి వస్తుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.